Hello hi welcome to another mini vlog. So ఇదేంటంటే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు లాగా సుబ్బమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అన్నట్టు మా ఇంటి గుమ్మంలో చిన్న మల్లెపూ చెట్టు ఉంటుందండి. అండ్ మోగ్రా జాస్మిన్ అంటారు కదా, సో అది చాలా లావుగా ఉంటాయి, రెక్కలు ఎక్కువ ఉంటాయి. సో ఎన్ని పూలు కాస్తున్నాయో చాలా హ్యాపీగా ఉంది. సో మీకు అందరికీ చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను.
రానే వచ్చాడో యమ్మ రామయ్య, వస్తూ చేశాడో యమ్మ ఏదో మాయ. రానే వచ్చాడో యమ్మ రామయ్య, వస్తూ చేశాడో యమ్మ ఏదో మాయా.
సీతకి రాముడే సొంతమయ్యే చోటిది, నేలతో ఆకాశం వీయముందే వేళిది. మూడు ముళ్ళు వేస్తే మూడు లోకాలకి.